హాయ్ గైస్, ఎలక్షన్లు అయిపోయాయి. ఎలక్షన్ కరెక్ట్గానే జరిగాయి, అంతా కరెక్ట్గానే ఉందని అందరూ అనుకుంటా ఉన్నారు. ప్రతి దగ్గర పోలింగ్ స్టేషన్లో చాలా లేట్ అయింది. అంటే అంత ఎక్స్పీరియన్స్ లేని పర్సన్స్ లోపల పెట్టారు. అండ్ వాళ్ళకి ట్రైనింగ్ కూడా ప్రాపర్గా ఇవ్వలేదు, ఇది ఒక రీజను. అండ్ వీళ్ళ టీడీపీ, వైఎస్ఆర్సీపీ లేకపోతే జనసేన వీళ్ళందరూ గొడవ పడుతూ ఉన్నారు. పుల్లంపేట నియోజకవర్గంలో అయితే ఈవీఎంలు పలగొట్టేశారు, బూత్ ఆఫీసర్ని కిడ్నాప్ చేశారనేసి కూడా న్యూస్ ఉంది. అదంతా పక్కన పెడితే ఆ తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక నాయకుడి మీద ఇంకొక నాయకుడు గొడవలు పడడము. ఈరోజు కూడా చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థిని ఆయనపై దాడి చేశారు, ఆయన హాస్పిటల్లో ఉన్నారు. ఇంకో దగ్గర ఏమంటే బాంబులు వేసుకున్నారు, పెట్రోల్ బాంబులు ఇలాంటివన్నీ చెప్తా ఉన్నారు. దీనికన్నా హైలైట్ ఏమంటే ఒక ఎమ్మెల్యే వెళ్ళేసి అక్కడ ఓటు వేసి అతన్ని కొట్టాడు. ఆయన వాళ్ళ రీజన్ చెప్తా ఉన్నాడు, ఆయన తాగున్నాడు, బూతులు తిట్టాడు అనేసి. ఆయన కొట్టే అధికారం ఎవరు ఇచ్చారు? ఆయన కొట్టడమే కాకుండా ఆయన అనుచరుల చేత కూడా కొట్టించాడు. ఇన్ని జరిగాయి ఈ ఎలక్షన్స్లో. ఇది జస్ట్ ఎలక్షన్ అయిపోయి ఇంక ఓటర్లు ఏం చేయలేరు అనే డిసిషన్కి వచ్చాక ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆఫ్టర్ జూన్ ఫోర్ ఎవరొకరు గెలిచిన తర్వాత ఇంకెన్ని జరుగుతాయో ఆలోచించండి. ఇక గెలిచిన వాళ్ళు ఏం చేసినా కూడా మీరే బాధ్యులు, ఎందుకంటే మీరే ఓటు వేశారు.